మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల శివారు అటవీ ప్రాంతంలో ఉన్న గ్రామాల్లో ఇల్లెందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య విస్తృతంగా పర్యటించి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి కారడవిలో ట్రాక్టర్పై కూర్చొని తులారం ప్రాజెక్టు ఆయకట్టు ప్రాంతాలను సందర్శించి పరిశీలించారు. పాకలవాగు నుండి నీటిని తులారం ప్రాజెక్టుకు తీసుకువచ్చి బయ్యారం, మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజల నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చేయనున్నట్లు తెలిపారు.
ప్రాంతంలో ఈ తులారం ప్రాజెక్టు సుమారు రెండు వేల ఇరవై ఒకటిలో నిర్మాణం చేసుకుని ఆనాటి ఎస్టిమేట్ ద్వారా పన్నెండు వందల ఎకరాలకు నీరు ఇవ్వాలని చెప్పి రైతులకు ఇవ్వాలని చెప్పి ఆనాటి ప్రభుత్వం నిర్ణయించడం, కానీ అరకొర నీళ్లతో రైతాంగానికి నీరు అందించే పరిస్థితి లేదు ఈనాడు. సుమారు ఒక ఆరు వందల ఎకరాలకే అరకొర నీళ్లతో ఒక పంట సాగు చేసుకునే పరిస్థితి మరి ఈ ప్రాంతంలో ఉంది. దీని రైతులతో పాటు మరి నాటి ఈ మండల పెద్దలు మధుకర్ రెడ్డి గారు, వారితో పాటు రైతాంగం మొత్తం కూడా మరి ప్రాంతాన్ని మనం సస్యశ్యామలం చేసుకోవాలి. ఇది రైతు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ నాయకత్వంలో రైతులు కూడా నీరు ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన చేసి ఏదైతే ఆనాడు గోదావరి నీళ్లు ఎల్లందు నియోజకవర్గం ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చారో హామీ ఆ హామీని నెరవే నెరవేర్చకుండా గత ప్రభుత్వం చేయటం, మరి ఈనాడు ఈ ప్రభుత్వం రైతులకు నీళ్ళు అనే ఒక మంచి లక్ష్యంతో ఉన్నట్టు ప్రభుత్వం ఏదైతే దేవాదుల నీరు మరి ప్రాంతం ఉన్నటువంటి పాకాల చెరువులో లిఫ్ట్ ద్వారా రావటం, ఆ పాకాల చెరువు సంబంధించినటువంటి నీళ్ళని లిఫ్ట్ ద్వారా పంది పంపుల చెరువుకేస్తే పంది పంది పంపుల వాక్కేస్తే తద్వారా బయ్యారం పెద్ద చెరువుకు నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు అక్కడ ఒక లిఫ్ట్ పెట్టి బయ్యారం పెద్ద చెరువుకు లిఫ్ట్ పెట్టి మరి తులారానికి పంపిస్తే ఈ పక్కన ఉన్నటువంటి కంబాలపల్లి చెరువు అనుసంధానంతో రైతులకి మూడు రెండు పంటలతో పాటు మైబాద్ కూడా మరి మంచినీటి సమస్య తీర్చే విధంగా మరి అవకాశం ఉంటుంది. మరి ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులు కూడా అందరూ వచ్చి కలిసి వారిని వేడుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈ ప్రాంతాన్ని రైతాంగాన్ని సస్యామలం చేయాలి, ప్రతి ఎకరాకు నీళ్ళు అని చెప్పి మరి రైతులు కోరటం జరిగింది. తప్పకుండా మరి అధిష్టానం దృష్టి తీసుకుపోయి రైతుల యొక్క సమస్యను, రైతుల యొక్క కోరికను ఏదైతే మనం ఎన్నికల ముందు హామీలు ఇచ్చామో రైతులకు పెద్దపీట వేస్తాం, రైతులకు ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చామో అది నెరవే నెరవేర్చే విధంగా మరి ప్రాంతం ఎమ్మెల్యేగా నా బాధ్యత నేను పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను.